ఫ్రెండ్స్, ఈరోజు మా తమ్ముడు చేపల పులుసు చేస్తున్నాడండి. చాలా టేస్ట్గా చేస్తాడు. చేపల పులుసు మా తమ్ముడు ఎలా చేస్తాడో మీకు చూపిస్తానండి. చాలా టేస్ట్ చేస్తాడు. కర్రీస్ అన్నీ చేస్తాడు కాబట్టి పెద్ద వంటలు చేస్తాడు.
మూడు పావు కిలోలండి చేపల ముక్కలు. అందులోకి అల్లం, కారం సరిపోయేంత వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు కలుపుకోవాలండి, ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. బయట మనం ఫిష్లు తీసుకునేటప్పుడు చేపలు ఎంత నీట్గా కడిగిచ్చినా కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి నీట్గా మంచిగా కడుక్కోవాలి. టూ త్రీ టైమ్స్ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చేపల ముక్కలు చెదిరిపోదు, అందుకోసం సాల్ట్ వేసుకోవాలి. పీసులకు అన్నిటికీ మంచిగా కలిపేసుకోవాలి. వెరైటీగా ఉంటుందండి ఈ వంటకం మాత్రం. ఒకే మాదిరి టేస్టు కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి తగ్గట్టుగా. ఆల్రెడీ మనకు ఐడియా ఉంటుంది కదా. ఉల్లిగడ్డలు అయితే మంచిగా తరుక్కొని వేసుకోవాలి. రెండు పెద్ద ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాం. గ్రేవీ వస్తాయి ఉల్లిగడ్డలతోటి, అందుకోసం కొద్దిగా ఎక్కువ తీసుకోవడం జరిగింది. పచ్చిమిర్చి వేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని అందులో మనం ఫిష్ ముక్కలు కూడా వేసాం కదా, ఇలా ఆయిల్ కూడా వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనీయాలి. ఉల్లిగడ్డ కూడా మగ్గిపోవాలి మంచిగా ఆయిల్లోనే. ఎక్కువ వేసాం కదా, కొద్దిగా టైం. టమాటా గుజ్జండి ఒక నాలుగు తీసుకొని అది మనం మిక్స్ పట్టేసుకున్నాం. పచ్చి టమాటాలే తీసుకొని మిక్స్ పట్టేసుకొని ఆ గుజ్జు అంతా తాలింపులో వేసుకోవాలి. వెరైటీ కావాలనుకునే వాళ్ళు ట్రై చేసి చూడండి. కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి, కొంచెం మగ్గాలి కదా. తర్వాత కారం వేసుకోవాలి. అంటే ఇది సూపులో మనం వేయలే కదా ఎటువంటి కారం, అందుకోసం సూపులో కూడా కారం వేసుకోవాలి. మంచిగా మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి సూపుకు తగ్గట్టు. ఇది మసాలా అండి. మనకు మసాలా ఇంట్లో ప్రతి ఇంట్లో వాడేసుకుంటాం కదా, ఎవరు మసాలా వాడే వాడుకున్నట్టుగా ఆ మసాలానండి. ఇది జీలకర్ర పౌడర్ అండి. కొంచెం వేగనిచ్చుకొని వేంపుకొని అప్పుడు పట్టిన జీలకర్ర పౌడర్ కొద్దిగా వేసుకోవాలి.
ఎంత గ్రేవీగా ఉంది చూడండి. మంచిగా మగ్గిన తర్వాత చేపల ముక్కలు మనం వేసుకోవాలి. కొంచెం కంచుడు ఫుల్ అయిందండి, సూప్ ఎక్కువైంది కదా. ధనియాల పౌడర్ వేసుకోవాలండి. లాస్ట్ ఫినిష్ టచింగ్ అంతే అండి. చాలా సింపుల్గా ఉంది కదా ధనియాల పౌడర్ అండి అది వేసేది. ఒక్క గుబులేస్తే అయిపోతుంది కదా, అంతే అండి. రెడీ అయింది మన chapala pulusu curry. ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుందండి, ట్రై చేసి చూడండి. కొత్తిమీర అండి వేసుకోవాలి. అయిపోయింది chapala pulusu రెడీ అయిపోయింది. నోరు ఊరుతుంది కదా చేపల పులుసు అనగానే. చాలా నాకైతే చాలా ఫేవరెట్ పులుసు అంటే. చూడండి అద్దిరిపోయింది చేపల పులుసు. ట్రై చేసి చూడండి.